Breaking news చూస్తున్నాం. visakha gajuwaka jugjunction సమీపంలో శ్రీకృష్ణ నగర్ రోడ్డులో మాజీ సైనికుడు అప్పలనాయుడిని దారుణంగా గొంతు కోసి హతమార్చిన దుండగులు. స్థల వివాదంలో తరచూ గొడవలు జరగడంతో పథకం ప్రకారం హత్య చేసిన ఇద్దరు దుండగులు. అనంతరం పోలీస్ స్టేషన్లో లొంగిపోయిన నిందితులు.
గుడ్ ఈవినింగ్ అండి. ఆ, వేమిరెడ్డి అప్పలనాయుడు అనే ఆయన స- స- ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యాడు, ఎక్స్ సర్వీస్ మ్యాన్. ఆయనకి హెల్త్ ఇష్యూస్ వచ్చి హ్యాండిక్యాప్డ్ అయ్యాడు, ఒక కాలు చచ్చి పడిపోయింది. ఆయన బంక రాముకి రెండు వేల పదహారులో నూట నలభై ఎనిమిది గజాలు స్థలం అమ్మడం జరిగింది. దాని మీద తరచూ తగులు పడుతున్నారు. తగులు పడితే ఈరోజు ఈ పాత కర్ణవానిపాలెం జంక్షన్కి వచ్చేసరికి ఆయన, ఆ, బంక రాము వాళ్ళ అన్న కొడుకు అశోక్ ఇద్దరును కొబ్బరికాయలు నరికే కత్తులతోనే ఆయన అడ్డగించి ఆ, ఆయన నరికి అక్కడికక్కడే చంపేశారు. ఆ, ఇది పూర్తి ఇంకా పూర్తి వివరాలు జ- తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఈ murder జరిగి వన్ వన్ అవర్ అవుతుంది. ఇంకా పూర్తి వివరాలు తెలిసిన తర్వాత మీకు మళ్ళీ నేను చెప్తానండి. Thank
time A A time ఏంటది?
you.
Time time ఏ సమయంలో జరిగిందండి?
Eight forty five ఆ టైంలో జరిగింది. ఎయిట్ ఫార్టీ ఫైవ్ నైన్ అటు మధ్యలో జరిగింది.